హాయ్ ఫ్రెండ్స్, మన కుటుంబ సభ్యులు ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు సండే eggbiryani. రోజు చికెనే చేస్తున్నాం అని ఈరోజు eggbiryani. చూశారు కదా ఏమేం కావాలో చూడండి. సాజీరా, లవంగాలు, చెక్క, ఇలాచి, ఎగ్గులు, అల్లం ఎల్లిగడ్డ పేస్టు, ఆనియన్ దానికి డీప్ ఫ్రై చేస్తున్నాం. ఆనియన్ కట్ చేసి పెట్టుకున్నాం. కరివేపాకు, ఎగ్గులు, కొంచెం పసుపు, కారం, దాంట్లోనే కొంచెం ఆయిల్లో లైట్గా నూనె పోసుకొని ఎగ్గులు లైట్గా ఫ్రై చేసుకొని పక్కకి పెట్టుకుంటాం. పక్కకి పెట్టుకొని తర్వాత మళ్ళీ కొన్ని మసాలాలు వేసుకొని ఇప్పుడు బిర్యానీలోకి కర్రీ కావాలంటే ఏమేమి కావాలో చూపిస్తాను. ఆనియన్ వేస్తాను. ఇప్పుడు కరివేపాకు వేసాను, పచ్చిమిర్చి, ఇప్పుడు ఆనియన్ వేస్తున్నాను. బాగా మగ్గినాక కారం, సాల్ట్ లేని, ఉప్పు లేని కారం కాబట్టి మనకు దానికి తగినంత ఉప్పు కూడా వేసుకుంటాం. ధనియాల పొడి కూడా, తర్వాత కొంచెం గరం మసాలా పొడి, పెరుగు మనకు సరిపోయేంత. గ్రేవీ ఎక్కువ కావాలంటే కొంచెం ఎక్కువ కూడా వేసుకోవచ్చు, ఏం కాదు. చూశారు కదా ఎలా అయిందో. మనం ఇంతకుముందు డీప్ ఫ్రై చేసుకున్న ఎగ్స్ పక్కకు పెట్టుకున్నాం కదా, ఇప్పుడు వేసుకున్నాం. కొంచెం ఇప్పుడు రైస్ వేసుకోనికే కొంచెం ఇవి ఫ్రై చేసుకున్న ఎగ్స్ తీసుకొని పక్క పెట్టుకున్న కొంచెం గ్రేవీ ఉంచుకున్నాం కదా, ఆ గ్రేవీలోనే రైస్ వేసుకుంటున్నాం. ఇప్పుడు రైస్ వేసుకున్నాక మళ్ళీ మధ్యలో ఎగ్స్ పెడుతున్నాం. ఇంతకుముందు తీసి పెట్టుకున్నాం పక్కకు, ఆ ఎగ్స్ పెడుతున్నాం. మిగతా రైస్ కూడా ఎగ్స్ పైకి వెళ్ళి వేస్తాం. ఇప్పుడు చూడండి, rice onion first deep fry చేసుకున్న ఆనియన్ ఏం పక్కకు పెట్టుకున్నాం కదా ఆనియన్, అది ఇప్పుడు వేసుకున్నాం. లైట్గా పుదీనా, కొత్తిమీర అవన్నీ మనకి ఏవి ఇష్టం ఉంటే అవి వేసుకోవచ్చు. తర్వాత నెయ్యి, మన ఇంట్లో తయారు చేసుకున్నాం నెయ్యి ఇది. మన ఇంట్లోనే పాలకి వెళ్ళింది. బాగుంటుంది నెయ్యి వేసుకుంటే, అది మన ఇష్టం. నెయ్యి ఇష్టం లేని వాళ్ళు వేసుకో అవసరం లేదు.
చూసారా ఫ్రెండ్స్, బిర్యానీ ఎగ్ బిర్యానీ. టేస్ట్ మాత్రం అదిరింది, బాగుంది. చూడండి, వీడియో చూసి మీరు కూడా చేసుకోండి. చేసుకొని మెసేజ్ పెట్టండి నాకు. ఎగ్ బిర్యానీ మాత్రం సూపర్. ఎప్పుడు చికెన్ చేసుకుంటాం కాబట్టి ఈరోజు ఎగ్ బిర్యానీ చేద్దామని ట్రై చేసినాం. సూపర్ ఉంది.